జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో ప్రధాన పార్టీలు దూసుకుపోతున్నాయి. కాంగ్రెస్ ఇంటింటి ప్రచారం చేస్తుంటే బీఆర్ఎస్ సరికొత్త వ్యూహంతో క్యాంపెయిన్ చేస్తోంది. మరొక వైపు బీజేపీ కూడా బూత్ లెవెల్లో హోరెత్తిస్తోంది.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను ప్రధాన పార్టీలన్నీ సవాలుగా తీసుకున్నాయి. అధికార కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలందరినీ జూబ్లీహిల్స్లోనే మోహరించింది. నేతలంతా ఇంటింటి ప్రచారం చేస్తూ నవీన్ యాదవ్ను గెలిపించాలని ఓటర్లను కోరుతున్నారు.
జూబ్లీహిల్స్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ మంచి మెజార్టీతో గెలుస్తుంది. కింద గ్రౌండ్ లెవెల్ వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ అలా ఉంది. కాంగ్రెస్ పార్టీ ఇస్తున్న అభివృద్ధి, సంక్షేమ ఫలాలు, రోజు రేవంత్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి ఉద్యోగాలు, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఓట్లు తెచ్చిపెడతాయి.
ఈరోజు గెలిచిన తర్వాత అన్ని స్లమ్స్ కూడా డెవలప్ అవుతాయి. నియోజకవర్గ అభివృద్ధి, ప్రాంత ప్రజల భవిష్యత్తే మా ముఖ్య ఎజెండాగా.
బీఆర్ఎస్ ఓవైపు ఇంటింటికి కాంగ్రెస్ బాకీ కార్డులు పంచుతూనే మరోవైపు సరికొత్త వ్యూహంతో ఓట్లను రాబట్టే పనిలో పడింది. సోమవారం సున్నం చెరువు బాధితులను కేటీఆర్ పరామర్శిస్తే రాజేంద్రనగర్లో మూసీ బాధితులను పరామర్శించారు హరీష్ రావు. హైడ్రా పోవాలా ఉండాలా అన్నది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మీరు వేసే ఓటే డిసైడ్ చేస్తుందన్నారు కేటీఆర్, హరీష్ రావు. హైడ్రా బుల్డోజర్ ఆగాలంటే కారును గెలిపించాలన్నారు.
దాని పేరేమో మూసి, పెద్దోళ్ళకేమో ఖుషి, పేదోళ్ళ బతుకులేమో మసి, ఇదే రేవంత్ కసి.
హైదరాబాద్లోనే బస్తీ దవాఖానాలను సందర్శించారు బీఆర్ఎస్ నేతలు హరీష్ రావు, కేటీఆర్. సీఎం రేవంత్కు మద్యం ఆదాయంపై ఉన్న శ్రద్ధ ప్రజారోగ్యంపై లేదని విమర్శించారు హరీష్ రావు, కేటీఆర్.
రేవంత్ రెడ్డి గారు మాటలకు ఎక్కువ, చేతలకు తక్కువ. ఇలా కనీసం బస్తీ దవాఖానలో మందులు సరఫరా చేసే తెలివి లేకపోయా, రీ డయాగ్నోస్టిక్ సెంటర్లో రీఏజెంట్ సరఫరా చేసే తెలివి లేకపోయా.
ఇవాళ దవాఖానాలకే సుస్థి చేసే పరిస్థితి ఉన్నది. అక్కడ ఉండే సిబ్బందిని పట్టించుకోండి. నాలుగు ఆరు నెలలు జీతాలు లేకపోతే వాళ్ళు ఎట్లా బతుకుతారు? ఇది మా పార్టీ తరఫున మేము అడుగుతున్న ప్రశ్న.
మరోవైపు బీజేపీ కూడా గల్లీలో ప్రచారాన్ని స్పీడప్ చేసింది. ఇప్పటి వరకు జూబ్లీహిల్స్ కు కేంద్రం నిధులు ఎన్ని వచ్చాయి, వాటితో చేసిన అభివృద్ధి పనులను వివరిస్తూ లంకల దీపక్ రెడ్డిని గెలిపించాలంటున్నారు కమలనాథులు.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి ఓటేయకూడదు, కాంగ్రెస్ పార్టీని ఓడించాలి, మజ్లిస్ పార్టీకి బుద్ధి చెప్పాలి.
మతం పేరు చెప్పుకొని బయటపడదామని చూస్తున్నటువంటి ఆ రెండు పార్టీలకు తగిన గుణపాఠం చెప్పాలంటే ఈ యొక్క ఎలక్షన్స్ లో మీరందరూ కూడా తప్పకుండా నాకు మద్దతుగా నిలవచ్చి నిల్చొని భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేసి కమలం గుర్తుపై ఓటేస్తారని మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నన్ను ఆశీర్వదించి శాసనసభలకు పంపించినట్లయితే నేను మీ మీ గురించి నా ప్రాణాలైనా అర్పించి మీ గురించి కొట్లాడి ప్రతి ప్రతి ఒక్క డెవలప్మెంట్ గురించి ఫైట్ చేస్తాను మీ అందరికి తెలియజేసుకుంటూ, ఎక్కడ కూడా వెనకాడనండి. భారతీయ జనతా పార్టీలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఏ ఒక్క శాసనసభ్యుడు కూడా గెలిచిన తర్వాత పక్కకూడు, అందులో ఉన్న గెలిచిన ఎవడైనా సరే ఎటు పోతాడో కూడా మనకే తెలియదు. అందుకే మీ అందరి మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నా, నన్ను ఆశీర్వదించండి.
ఓవైపు మూడు పార్టీల నేతలు నేరుగా ప్రచారం చేస్తుంటే మరోవైపు ప్రచార రథాల పాటలు డివిజన్లలో మోతమోగిస్తున్నాయి.